రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఆలయాల బోర్డు మెంబర్ను నిర్ణయిస్తూ 2 రోజులకు ముందు జీవో విడుదల చేసింది. తిరుపతి గ్రామ దేవత తాతయ్యగుంట గంగమ్మ ఆలయం బోర్డు మెంబర్లో రజకులకు స్థానం కల్పించలేదని పెద్ద ఎత్తున ఆలయం వద్ద నిరసన తెలిపారు. రజక సంఘం నాయకులు కూటమి ప్రభుత్వం గెలవడానికి రజకులు తమ భుజాలు నెక్కించుకుని గెలిపించామని, అలాంటి రజకులకు ఒక్క స్థానం కూడా కల్పించకపోవడం చాలా బాధాకరంగా ఉందని తెలిపారు. ప్రభుత్వం స్పందించి రజకులకు న్యాయం చేయాలంటూ అమ్మవారి ఆలయం వద్ద కొబ్బరికాయలు కొట్టి 1000 కాళ్ల దుత్తతో నిరసన తెలిపారు.
లేకపోతే రజకులందరం కూడా బహిష్కరిస్తామని చెప్పని గంగమ్మ తల్లి సాక్షిగా రజకులందరం కూడా గంగమ్మ సేవకు
గంగమ్మ సేవకు రజకులను గంగమ్మ సేవకు రజకులను గంగమ్మ సేవకు.
పట్టణంలో రజకులకు అవకాశం కల్పించేసి పట్టణ ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలని రజకులు దీవించేటువంటి అన్ని కార్యక్రమాలు, సాంప్రదాయ కార్యక్రమాలు రజకులు లేని రాయలసీమలే కాదు, రాష్ట్రంలో గంగమ్మ తల్లి అందరి భక్తులకు పెద్ద కోరిక కోరినటువంటి సమస్యలను పరిష్కరించేటువంటి మా గంగమ్మ తల్లికి ఈ రోజు అనాదిగా రజకులు ప్రతి సంవత్సరం గుళ్ళో కమిటీ మెంబర్గా రజకులకు అనాదిగా వేస్తా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా మాకు అవకాశం కల్పించాలని చెప్పని ఈ యొక్క ఆవేదనతోటి ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాలని మేమందరం తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమికి కట్టుబడి రజకులందరం కూడా ఈ ఊర్లో ఓట్లేసి గెలిపించడం జరిగింది. కానీ కొంతమంది నాయకులు రజకుల్ని నిర్లక్ష్యం చేసిన దానివల్ల, రజకుల్ని అవకాశం కల్పించకుండా అవమానపరిచిన దానివల్ల ఈ రోజు గంగమ్మ తల్లికి మొక్కులు తీర్చుకొని టెంకాయలు కొట్టేసేసి ఈ యొక్క సత్ప్రవర్తన కలిగి రాజకీయ నాయకులకు మమ్మల్ని నిర్లక్ష్యం చేసినందుకు ముఖ్యమంత్రి గారు తక్షణమే ఏంటంటే ఈ జీవోను సవరించేసి రజకులకు అవకాశం కల్పించాలని చెప్పని ఈ సందర్భంగా రజకులందరం కూడా ముఖ్యమంత్రి గారిని, గంగమ్మ గారిని వేడుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రజకులకు అవకాశం కల్పించకపోతే గంగమ్మ గుడిలో గంగమ్మ గుడి పాలక మండలి ప్రమాణ స్వీకారానికి రజకులందరం కూడా బహిష్కరిస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా గంగమ్మ సాక్షిగా రజకులందరం కూడా మేమందరం ప్రమాణం చేస్తున్నాం. కాబట్టి మాకు అవమానం జరిగింది, తప్పనిసరిగా ఈ యొక్క అవకాశం కల్పిస్తేనే ఇక్కడ పాల్గొంటాం, లేకపోతే రజకులందరం కూడా గంగమ్మ గుడి పాలక మండలి ప్రమాణ స్వీకారానికి తిరుపతి పట్టణంలో ఉన్న రజకులందరం కూడా మేమందరం కూడా బహిష్కరిస్తామని చెప్పని కూడా మేమందరం కూడా వేడుకుంటున్నాం. కాబట్టి మా ఇంటి కోడలైనటువంటి రజకులకు గంగమ్మ మా ఇంటి కోడలు కాబట్టి ఈ రోజు మాకు మేము అవమానంగా ఫీల్ అవుతున్నాం. కాబట్టి తప్పనిసరిగా మా బాధను అర్థం చేసుకునేసి జీవోను సవరించేసి ముఖ్యమంత్రి గారు అనగాని సత్యప్రసాద్ గారు తక్షణమే మా యొక్క వల్లంగుంట అశోక్ రజకు అతనికి బోర్డు మెంబర్గా జీవో రిలీజ్ చేయాలని చెప్పని ఆ గంగమ్మ గారిని మీ అందరి ద్వారా వేడుకుంటున్నామని చెప్పని.